శివ భక్తుడు.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: పార్వతీ ఆశ్రమానికి బ్రహ్మచారి శివుని రాక, బ్రహ్మచారి మాటలకు పార్వతి సమా సమాధానాలు, శివునిపై బ్రహ్మచారి విమర్శలు, అమంగళ వేషధారి అని, పార్వతీ తపస్సు ఫలించినదా, రోమాలు నిక్కపరుచుకునే ఘట్టాన్ని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మరవకండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో శివుడు బ్రహ్మచారి వేషంలో వచ్చుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుల వచనాలు విని శంకరుడు పార్వతిని తానే స్వయంగా పరీక్షించాలని అనుకుని కర్రను గొడుగుని పట్టుకుని వృద్ధ బ్రహ్మచారి వేషంలో మార్గస్థుని వలె అనగా అటు వెళ్తున్న వాడి వలె పార్వతి ముందు సాక్షాత్కరించాడు. అనగా పార్వతి వద్దకు వచ్చాడు. వచ్చి వచ్చాడట. రాగానే పార్వతి ఆయనను పూజించి, ఓ వేదమూర్తి, మీరు ఎవరు? నా వల్ల నెరవేరవలసిన కార్యాలు ఏమైనా ఉన్నాయా? దయతో చెప్పండి అని కోరగా ఆయన ఇలా అంటున్నాడు. అనగా శివుడి రూపంలో, వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన శివుడు ఇలా అంటున్నాడట. ఓ భద్రే, నేను అన్ని చోట్ల సంచరిస్తూ ఉండే వృద్ధ బ్రహ్మచారిని. తపస్సు నా ప్రధాన వృత్తి. నువ్వు ఎవరో ముందు చెప్పు. నువ్వు వయసులో ఉన్న సుందరాంగివి. నీ సౌందర్యం ఈ వనానికి బంగారు నీరు పూసినట్లుగా ఉన్నది. భర్తతోటి లేకుండా ఈ తపశ్చర్యకు ఎందుకు పూనుకున్నావు? ఒకవేళ ఆ అభాగ్యుడు నిన్ను పరిత్యజించాడా ఏమిటి? నువ్వు లక్ష్మివా లేక సరస్వత? నీ పుట్టుకచే ఏ తల్లి తండ్రుల జన్మ సార్థకమైనది చెప్పు అని అన్నాడట ఆ వృద్ధ బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని మాటలకు సమాధానంగా పార్వతిచే ఆజ్ఞాపితురాలై ఇష్టసఖి అనగా విజయ ఇలా అంటున్నదట. ఓ బ్రాహ్మణోత్తమ, నా చెలి మేనకా గర్భాన జన్మించిన గిరి సార్వభౌముడైన హిమవంతుని ముద్దుల పట్టి ఈ పార్వతి, పార్వతీ నామధేయము. పూర్వజన్మలో దక్షపుత్రి అయిన సతీదేవిగా జన్మించి తండ్రిచే అవమానపీడితురాలై దేహాన్ని త్యజించినది. ఈ జన్మలో కూడా శంకరుడినే పతిగా పొందాలని తపస్సు చేస్తూ ఉన్నది. శంకరుడు లభించాడు. కానీ విధి విలాసంతే కామదహనం చేసి ఆమెను విడిచి కైలాసానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఇలా తీవ్ర తపశ్చర్యలో మునిగి ఉన్నది. ఇంతవరకు శివుడు లభించలేదు. మా చెలి కోరిక శీఘ్రముగా నెరవేరే ఉపాయాన్ని మీరేమైనా చెప్పగలరా అన్నదట ఆ విజయ.
విజయ చెలి మాటలకు బ్రహ్మచారి వేషంలో ఉన్న శివుడు నవ్వి, శ్మశానవాసి కపాలాధారి అయిన శివుడెక్కడ, కుసుమకోమలి సుందరాంగైన ఈ పార్వతి అతడిని వివ వివరించటం ఎక్కడ? నీ మాటలలో నాకు పరిహాసం తోస్తూ ఉన్నది. నాకు నమ్మకం కలగాలంటే నువ్వు చెప్పిన మాటలను మీ దేవి నోటితోనే పలికించు అన్నాడట అని పార్వతీ నోట మధుర వాక్కులు వినాలనే కుతూహలంతో అన్నాడు వృద్ధ బ్రహ్మచారి వేషంలో వచ్చిన పరమేశ్వరుడు. హరి ఓం తత్సతు. ఇంతటితో శివుడు బ్రహ్మచారి వేషంలో వచ్చుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో బ్రహ్మచారి శివుడిని నిందించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.